అందరికీ నమస్తే అండి. స్టిప్బెల్ట్ లోడింగ్ పద్ధతిలో సింపుల్గా ఎలా వేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. అండ్ బ్లౌజ్కి మన స్టిప్బెల్ట్ హెచ్చు తగ్గులు ఏమీ రాకోకుండా సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ లేకోకుండా కరెక్ట్గా నీట్గా వస్తుంది. అండ్ లైనింగ్ క్లాత్ని అయితే 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఒకటి, మొత్తం 3 పీసెస్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. కింద లైనింగ్ క్లాత్ ఉంది కదా, అది పెట్టేసుకోవాలి. అండ్ ఫ్రంట్ పార్ట్ని గట్టిగా సాగతీయొద్దు. మెయిన్ పార్ట్ ఇలా 3 పీసెస్గా సెట్ చేసుకొని మన స్టార్టింగ్లో ఏ రకంగా అయితే 1 పాదం ఖర్చుతో మనం స్టార్ట్ చేస్తున్నామో సేమ్ యాజ్ టీజ్ అదే విధంగా ఎండింగ్ వరకు సేమ్ అదే మెయింటైన్ చేసుకుంటూ చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇలా కుట్టారు అంటే మనకి మధ్యలో ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా, పోగులు వచ్చినట్టు అనిపించుకోకుండా, తిత్తులుగా లేకుండా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దానిపైన ఇప్పుడు మనం ఒకటి స్టాప్ స్టిచ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు లోడింగ్ పద్ధతి అయితే కంప్లీట్ అయిపోయినట్లే. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందో కదా. చాలా సింపుల్ అండి. ఇప్పుడు నార్మల్గా 3 పీసెస్ మనం లైనింగ్ పీసెస్తో సహా మనం ఎలా తీసుకుంటున్నామో సేమ్ యాజ్ టీజ్ అలానే. ఇంకా హెచ్చు తగ్గులు ఎట్లా ఏమన్నా ఉన్నా చూసుకోవాలి. ఫస్ట్ దీనికి ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ని మనం ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి స్టిప్బెల్ట్ కింద ఫోల్డింగ్ ఎంతవరకు చేసుకోవాలో మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో అందుకనే మనం బ్యాక్ పార్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము అంటే ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఒకసారి కొలుచుకొని చూసుకోవచ్చు. అలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని మనం ఎంతవరకు ఫోల్డింగ్ చేయాలో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. సేమ్ యాజ్ టీజ్గా అలా పెట్టేసేసుకొని ఎంత ఫోల్డింగ్ ఉంటుందో అంత ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో స్టిప్బెల్ట్ కనుక స్టిచ్ చేసినట్లయితే మనకు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి రావండి. చూడండి, ఇప్పుడు అక్కడ ఎంతవరకు అయితే ఫోల్డ్ చేసుకోవాలో సేమ్ అంత ఫోల్డ్ చేసేసుకొని మనం ఒక స్టిచ్ లాగేసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది స్టిప్బెల్ట్. ఈ విధంగా లోడింగ్ పద్ధతిలో మనం స్టిప్ బెల్ట్ని నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ తక్కువ ఏమీ లేకోకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఏ టెన్షన్ లేకుండా మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. అంటే మళ్ళీ స్టిచ్ ఉప్పదీయకోకుండా ఇట్లాంటివి ఏమీ లేకోకుండా నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సేమ్ ఒకసారి మళ్ళీ బ్యాక్ పార్ట్ మీద పెట్టేసేసుకొని కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.